Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే బ్రిటిష్ వారి పైన జరిగిన మూడు తిరుగుబాట్ల గురించి తెలుసుకుందాం. అందులో ముఖ్యమైన ఏంటంటే ఒకటి సివిల్ తిరుగుబాటు, రెండోది గిరిజన తిరుగుబాటు, మూడోది సిపాయిల తిరుగుబాటు. అయితే ఈ మూడు తిరుగుబాట్లలో SI కానీ కానిస్టేబుల్ కానీ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా కానీ ఖచ్చితంగా సిపాయిల తిరుగుబాటు లేని, సిపాయిల తిరుగుబాటు మీద క్వశ్చన్ లేకుండా ఏ క్వశ్చన్ పేపర్ ఉండదు. సో మన సిపాయిల తిరుగుబాటు మీద ఒక కొన్ని కీ పాయింట్స్ చూసుకుందాం. అందులో ముఖ్యమైన ఏంటంటే మీకు ఇది ప్లాసీ యుద్ధం ఐడియా ఉంది కదా. ప్లాసీ యుద్ధం మనకి ఎప్పుడు జరిగిందంటే 1757లో సంవత్సరంలో ప్లాసీ యుద్ధం జరిగితే కరెక్ట్ దాని తర్వాత కరెక్ట్ 100 సంవత్సరాలకు 1857 మే 10న మీరట్ అనే ప్రాంతంలో సిపాయిల తిరుగుబాటు జరిగింది. అంటే మనకు సిపాయిల తిరుగుబాటు ఎప్పుడు జరిగింది? 1857 మే 10న సిపాయిల తిరుగుబాటు మీరట్ అనే ప్రాంతంలో జరిగింది. అయితే అదేవిధంగా ఆనాటి గవర్నర్ జనరల్ ఎవరంటే లార్డ్ కనెన్, మరియు ఆనాటి మొఘల్ చక్రవర్తి ఎవరంటే రెండవ బహదూర్ షా. అయితే దీని ఫలితం ఉంటుంది కదా, ఏ యుద్ధం కానీ ఏ పోరాటం కానీ ఏదో గోల్ లేకుండా అయితే ఉండదు కదా. సో దీని ఫలితం ఏంటంటే ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలన రద్దు చేయడం అనేది దీని ఫలితం అన్నమాట. అయితే దీనికి ఇప్పుడు మనకి ఒక నార్మల్ గా గొడవ అయితే దానికి కారణం అనేవి ఉంటాయి కదా. అదేవిధంగా ఈ సిపాయిల తిరుగుబాటు జరగడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అందులో ముఖ్య కారణాలు 5 అన్నమాట. ఒకటి రాజకీయ కారణాలు, ఇంకోటి మతతత్వ కారణాలు, ఇంకోటి సాంఘిక కారణాలు, నాలుగోది ఆర్థిక కారణాలు. అయితే లాస్ట్ 5 అనేది సైనిక కారణాలు. సాంఘిక వేరే, సైనిక వేరే. మొత్తం ఈ 5 కారణాలలో మనకు ఈ సిపాయిల తిరుగుబాటు జరగడానికి ముఖ్యంగా దోహదం చేసింది ఏంటంటే ఒకటి సైనిక కారణాలు అయితే ఇంకొకటి సిపాయిల అసంఘీకరణ. సో ఈ విధంగా మనకు ఈ సిపాయిల తిరుగుబాటు మీద కొన్ని కీ పాయింట్సే. సో నార్మల్ గా అయితే నేను మొత్తం నోట్స్ రాసి పెట్టుకున్నా. మీకు ఈ వీడియో నచ్చితే ఒకవేళ ఖచ్చితంగా మీకు 1857 తిరుగుబాటు మీద ఖచ్చితంగా ఒక అవగాహన కావాలా కానీ, లేకపోతే అసలు ఏం జరిగింది, అసలు ఎందుకు జరిగింది, ఏ విధంగా జరిగింది అనేది మీకు తెలుసుకోవాలనుకుంటే మీకు కామెంట్ చేయండి. అది ఇక మీకు ఇంట్రెస్ట్ విషయం ఏంటంటే ఇప్పుడు నార్మల్ సిపాయిల తిరుగుబాటు మీద అది సైనిక కారణాలు ఉంది కదా. ఈ సైనిక కారణాలలో ఒక పాయింట్ ఉంటుంది ఏంటంటే ఇప్పుడు నార్మల్ గా అప్పట్లో ఇది ఉండే గన్ను ఉండే కదా, ఆ గన్ను బుల్లెట్ అనేది ఇట్లా నోరుతో వీకి అలా పెట్టాలన్నమాట. సో అది ఏంటంటే ఆ బుల్లెట్ క్యాప్ ఉంటుంది కదా, అది పంది కొవ్వును మరియు ఆవు కొవ్వుతో తయారైంది అన్నట్టు. అయితే అంతవరకు ఈ సైనికులకు తెలియదు దేంతో తయారైంది అనేది. సో అది ఈ విషయం తెలిసినాక మేము చేయమని చెప్పేసి సైనికులు కూడా పోరాటం చేస్తారు. సో ఆ విధంగా సైనిక కారణాలు అని చెప్పేసి దానికి సపోర్ట్ చేస్తాయి. సో ఫ్రెండ్స్ ఇదన్నమాట. మీకు దీని మీద ఫుల్ వీడియో కావాలంటే మనకు కామెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా రిప్లై ఇచ్చి ఖచ్చితంగా వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.